మనకు ఇది వచ్చేసి హైవే టు మండలాలకు వెళ్ళే రోడ్డు, 60 ఫీట్ల రోడ్డు, విలేజ్ దగ్గర ఉంటుంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక 8 కిలోమీటర్లు వస్తుంది. మనకు ఇది వచ్చేసి సైట్కి వెళ్ళే దారి అండి. 30-33 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఇది బోర్ వస్తుంది. ఈ బోర్లో ఏంటంటే మనకు వాటా వస్తుంది. మీకు సైట్ చూపిస్తాను. మనకు ఇది వచ్చేసి 30-33 ఫీట్ రోడ్ అండి. మనకు సైట్ వచ్చేసి 600 స్క్వేర్ యార్డ్స్, 600 గజాలు. అంటే మనకు ఒక 5 గుంటల సైటు. మనకు 600 స్క్వేర్ యార్డ్స్ అంటే 5 గుంటలు అండి. ఇది మనకు అగ్రికల్చర్ ల్యాండ్ కిందకి వస్తుంది. 5 గుంటల సైటు. మనకు ఇందులో వచ్చేసి ఎర్రచందనము, చుట్టూ కొబ్బరి చెట్లు, మరియు ఒక మనకు శ్రీగంధం చెట్లు, మహాగని చెట్లు, మనకు నిమ్మ చెట్లు, జామ చెట్లు అన్నీ ఉన్నాయి. మనకు ఇందులో ఏంటంటే ఇంకొక మనకు 100 స్క్వేర్ యార్డ్స్ మనకు ఓపెన్ ప్లేస్. మీరు ఏదైనా ఇల్లు కానీ లేకపోతే చిన్నగా కంటైనర్ కానీ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే మొక్కలు కూడా పెట్టిస్తారు, మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. 100 స్క్వేర్ యార్డ్స్. మిగతా వాటిలో మాత్రం మంచిగా చెట్లు ఇట్లా పెట్టారు. మహాగని, శ్రీగంధం చెట్లు, ఎర్రచందనము, జామ చెట్లు, మనకు కొబ్బరి చెట్లు, నిమ్మ చెట్లు అన్నీ. మనకు దీనికి ఏంటంటే ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో బోర్ చూపించాను కదా, అది బోర్ వాటర్ వస్తుంది. మనకు వాటర్ హక్కు ఉంటుంది, బోర్లో వాటా ఉంటుంది. ఈ సైట్కి ఏంటంటే మనకు 15 ఇయర్స్ మెయింటెనెన్స్ చేస్తారండి. ఈ చెట్లకు 15 ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ ఉంటుంది. 15 ఇయర్స్ ఎబో మనకు వచ్చిన ప్రాఫిట్లో ఏంటంటే మెయింటెనెన్స్ చేసిన వాళ్ళకు మనకు సగం సగం ఉంటుంది. కంప్లీట్గా ల్యాండ్ వచ్చేసి మాత్రం మన పేరు మీదనే ఉంటుంది. మనం రావచ్చు, తిరగచ్చు, చూడొచ్చు. చుట్టూ ప్రీకాస్టింగ్ వాళ్ళు, గేటు, కొబ్బరి చెట్లు, చాలా బాగుందండి సైటు. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ ఒక 8 కిలోమీటర్ల దూరంలో విలేజ్కి దగ్గర, విలేజ్కి ఆనుకొనే ఉంటుందండి. మనకు సెక్యూరిటీగా మనకు పవర్ ఫెసిలిటీ కూడా ఉంది. అన్ని రకాలుగా అనుకూలమైన సైట్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మహాగని అంట, మహాగని చెట్టు అన్నిటికీ ఆరోగ్యపరమైన కూడా వాడుకోవచ్చు. చుట్టూ కొబ్బరి చెట్లు, ప్రీకాస్ట్ వాళ్ళు, అన్ని ఫ్రూట్స్ మొక్కలు. మనం ఇంకా కావాలనుకుంటే ఇంకా చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం మనకి రో లెక్క అంటే కార్ గిట్లా వస్తుంటే అక్కడ లాస్ట్కి ఇచ్చి పెట్టారు కదా చెట్లు. ఇక్కడ ప్రతి సైట్కు ఇట్లుంది వాటర్ సంపు. దీనికి కూడా ఒక వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చారు.
అది మండల్ టు మండల్ వెళ్ళే 60 ఫీట్ రోడ్డు. అక్కడ బోర్ వస్తుంది మనకు, ఆ బోర్లో వాటర్ ఉంటుంది. ఈ సైట్ కూడా ఓనర్ వాళ్ళదే. మనకు టోటల్గా 1 ఎకర్లో వచ్చేసి 8 సైట్లు చేశారండి. ఇట్లా 8 సైట్లు ఆల్రెడీ ఇందులో వచ్చేసి ఒక 4 సైట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, మిగిలిన 4 మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి, ఇది వేరే సార్ వాళ్ళు తీసుకున్నారు. చుట్టూ ప్రీకాస్ట్ వాళ్ళు చెట్లతోటి ఉన్నది. మొత్తం 8 సైట్లలో 4 సేల్ అయిపోయినాయి, 4 మాత్రమే ఉన్నాయి. మన పేరు మీద అగ్రికల్చర్ ల్యాండ్ అండి. 5 గుంటాస్ మన పేరు మీద వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ వస్తుంది. దానికి మనం రైతు బంధు అప్లై చేసుకోవచ్చు, రైతు బీమా అప్లై చేసుకోవచ్చు. అన్నిటికీ అనుకూలమైన సైటు. విలేజ్కి దగ్గర, మీరు ఎప్పుడైనా రావచ్చు, చూడొచ్చు. మనం దీంట్లో వచ్చేసి ఒక గుంట నాలా కన్వర్షన్ చేసుకున్నా మనకు అన్ని, మనం ఇల్లు కూడా కట్టుకోవచ్చు. చూడొచ్చు ప్రతి ఒక్క సైట్ చెట్లతోటి చాలా బాగుందండి సైట్ అయితే. 5 గుంటల సైటు మన పేరు మీద తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. ఎక్కడో ఫామ్ ల్యాండ్లో తీసుకుంటలేము, ఎక్కడో డిటీసీపీ లేఅవుట్లో తీసుకుంటలేమండి. నేనండి మీ అనిల్ కుమార్. మనం ఎక్కడో ఫామ్ ల్యాండ్లో తీసుకుంటలేము, ఎక్కడో డిటీసీపీ లేఅవుట్లో తీసుకుంటలేము. మన పేరు మీద మనకు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ వస్తుంది. రైతు బంధు అప్లై చేసుకోవచ్చు, రైతు బీమా చేసుకోవచ్చు. మనకు ఈ ఎనుకున్న సైట్ మాత్రమే 5 గుంటల సైట్. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉంటుంది. 5 గుంటాసు అగ్రికల్చర్ ల్యాండ్ కిందకు వస్తుంది మనకు. ఇది వచ్చేసి రోడ్డు 33 ఫీట్ రోడ్డు. అక్కడి నుంచి వెళ్ళి మండల్ టు మండల్ వెళ్ళే 60 ఫీట్ రోడ్. అది హైవే నుంచి వెళ్ళి 8 కిలోమీటర్లు మాత్రం వస్తుంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఇది చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇట్లా టోటల్గా 8 సైట్స్, ఇందులో 4 సేల్ అయిపోయినాయి, 4 మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా తొందరగానే సేల్ అయిపోయేటట్టున్నాయి. ఎవరికైనా నచ్చి ఇట్లా కావాలనుకున్న వాళ్ళు మాత్రం తొందరగా కాల్ చేయండి.